ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ ఆగస్టు నెలలో నక్షత్రాల వారీ పారి వారీగా ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఉంటారు. మరి ఈ తొమ్మిది పాదాల్లోని వ్యక్తులకి కూడా ధనిష్ట నక్షత్ర జాతకులకి, శతభిషం నక్షత్ర జాతకులకి, పూర్వాభద్ర నక్షత్ర జాతకులకి నక్షత్రాల పరంగా వారికి గోచార ఫలితాలు ఆగస్టు నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ధనిష్ట నక్షత్ర జాతకులకి ఈ నెలలో కొంచెం ఖచ్చితంగా కూడా విపరీతమైన స్ట్రెస్, విపరీతమైన ఒత్తిడి ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ బాడీ పెయిన్స్ అవి కూడా ఎక్కువగా రావడానికి, శారీరక మానసిక అలసటమైన అలసట పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అనవసరపు ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే విపరీతంగా ఖర్చులు అవుతాయి, విపరీతంగా ఆదాయం ఖర్చు అయిపోతుంది, విపరీతంగా డబ్బు ఖర్చు అవుతుంది. ఆ డబ్బు ఖర్చు అవటమే కాకుండా మీకు అనారోగ్య సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం దెబ్బతింటుంది, అనారోగ్యానికి మీరు దగ్గర అవుతారు. ముఖ్యంగా ఈ తలనొప్పులు, జ్వరాలు అనేవి ఎక్కువగా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఒక రకమైన ఆతృత వల్ల, భయం వల్ల, ఒత్తిడి వల్ల కూడా మీకు ఖచ్చితంగా కూడా మీకు ఆ ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడి పెరిగి కొత్త సమస్యలు, కొత్త అనారోగ్య సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కూడా మీకు ఒత్తిడి పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు లేనిపోయిన టార్గెట్స్ అన్నీ మీ నెత్తి మీద పెడతారు. అవి పూర్తి చేయలేక మీరు సతమతం అవుతారు, అసహనాన్ని పెంచుకుంటారు, కోపాన్ని పెంచుకుంటారు, ఒత్తిడిని పెంచుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల వీళ్ళు ఖచ్చితంగా కూడా డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు అనుకున్న సమయానికి అను అనుకున్న టైంలో ఆ పనులు పూర్తి చేయలేకపోవటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు మీ పై అధికారులకి అభిప్రాయ భేదాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ స్నేహితులకి, మీ బంధువులకి మధ్య కూడా మీకు అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు ప్రయాణాలు చేయకూడదు. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళాలి తప్పించి వేగంగా కనుక మీరు ముందుకెళ్ళిపోతే ఇబ్బందులు పడతారు, సమస్యలు ఎదుర్కొంటారు, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఈ నెలలో వేళకి కూడా భోజనం చేయలేరు, వేళకి నిద్రపోలేరు. దానివల్ల ఏంటంటే కొత్త కొత్త సమస్యలు, కొత్త కొత్త ఇబ్బందులు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి శతభిష నక్షత్ర జాతకులకి ఈ ఆగస్టు నెలలో ఏ విధంగా ఉంటుందని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ శతభిష నక్షత్ర జాతకులకు కూడా అనవసరపు ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి ఈ నెలలో, అనవసరం. దానివల్ల ఏంటంటే డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది, ఆర్థికంగా విపరీతంగా ఖర్చు పో ఖర్చు అయిపోతుంది. అందువల్ల దానివల్ల ఏంటంటే ఈ ప్రయాణాలు చేయటం వల్ల సమయానికి భోజనం ఉండదు, సప సమయానికి నిద్ర ఉండదు. దానికి తోడు ప్రయాణాల్లో ఇబ్బందులు, సమస్యలు, ఆటంకాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క విలువైన వస్తువులన్నింటినీ కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. దొంగల వల్ల మీ విలువైన ఆభరణాలని, మీ వస్తువుల్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. దొంగల బారిన పడకుండా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మిమ్మల్ని నిందించేవాళ్ళు, మిమ్మల్ని అవమానించేవాళ్ళు, మిమ్మల్ని టార్గెట్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. దానివల్ల మీ యొక్క కోపతాపాలు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయలేకపోవడం వల్ల, ఇన్ టైంలో పూర్తి చేయకపోవడం వల్ల మీలో అసహనం పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు కొన్ని పనుల్ని ఆ సకాలంలో పూర్తి చేయలేకపోవడం వల్ల కొన్ని పనులు కూడా వదులుకోవాల్సి వస్తుంది. అలాగే నరాల బలహీనత, ఈ జ్వరాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీరు ప్రధానమైన కృషి ఏదైతే ఉందో ఆ కృషి మీద ఈ నరాల బలహీనత కానీ, జ్వరాలు కానీ దాని ప్రభావం, ఆరోగ్యం ప్రభావం, ఆరోగ్యం యొక్క ప్రభావం మీ యొక్క దైనందిన పనుల మీద పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ నెలంతా కూడా ఆరోగ్య విషయంలో మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు అవుతారు. ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఈ నెలలో ఒక స్త్రీతో సంబంధాలు పెరగడానికి, ఒక స్త్రీతో పరిచయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే శత్రువుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క పొజిషన్, ఉద్యోగంలో మీ యొక్క మిమ్మల్ని బాధ్యతల నుంచి తప్పించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారంలో కానీ లేకపోతే ఇతరత్ర మీ యొక్క ఉద్యోగంలో కానీ ఖచ్చితంగా కూడా ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. దానివల్ల వాటిని వదులుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, బంధువులు మీకు శత్రువులుగా మారుతారు. ఆ శత్రువులుగా మాట్లాడి కదిలితే ఖచ్చితంగా మీకు కోపం తెప్పించే విధంగా వాళ్ళు శత్రువులుగా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులుకి ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ప్రతి విషయాన్ని కూడా సానుకూలంగా మీరు ఆలోచిస్తూ సమయస్ఫూర్తితో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వ్యసనాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఒత్తిడి ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా వ్యసనాల జోలికి వెళ్తారు జనాలు. అందువల్ల వ్యసనాల జోలికి వెళ్ళకుండా మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అనవసరపు ఆలోచనలు మీరు కట్టిపెట్టాలి. అలాగే అయితే ముఖ్యమైన కార్యక్రమాలు, ముఖ్యమైన వ్యవహారాలు మాత్రం ఈ నెలలో ఎక్కువగా నిర్వహించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో మూడు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ముప్పై ఒకటి తేదీలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీరు చేస్తున్న ఎలాంటి కార్యక్రమం అయినా సరే మీరు నేను చెప్పిన తేదీల్లో చేసుకుంటే కనుక అవన్నీ కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక ఒకటి, ఎనిమిది, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది తేదీలు మీకు అంత అనుకూలంగా ఉండవు. దానివల్ల ఏంటంటే ఆయా రోజుల్లో మీకు ఎక్కువగా నిరాశాజనకంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు ఆత్మవిశ్వాసం విడిచిపెట్టకుండా ఆత్మబలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఖచ్చితంగా అందరూ కూడా అన్ని నక్షత్రాల వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.